Hi J E E students and parents, welcome back to my channel. మరి మనం ఎన్ని వీడియోలు చేసినా కానీ కొంతమంది స్టూడెంట్స్లో అయితే మార్పు రావట్లేదు. వాళ్ళు ఇంకా లేటుగానే ఎగ్జామినేషన్కి రావటం జరిగింది. ఎన్టీఏ వాళ్ళు అయితే కొన్ని రూల్స్ ఇవ్వటం జరిగింది. ఆ రూల్స్ ఏంటంటే మరి ఒకసారి ఒకసారి డిస్కస్ చేద్దాం, మరి ఒకసారి రిమైండ్ చేయాలనుకుంటున్నాను. మరి ఎన్టీఏ వాళ్ళ రూల్స్, మరి ఈరోజు కూడా కొంతమంది లేటుగా రావటం జరిగింది. మరి రూల్స్ ఏంటంటే సపోజు మరి ఇది ఒక ఎగ్జామినేషన్ మీరు టెస్ట్ సెంటర్ అయితే ఈ యొక్క టైమింగ్స్ అయితే ఒకసారి చూసుకోండి. మరి date of mode of examination, మీ యొక్క టెస్ట్ సెంటర్ ఏ విధమైన ఒక్కరోజు ముందుగానే ఈ ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకోవచ్చుకోండి. మీకు గూగుల్ కూడా మనం మోసం చేసిద్దని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీ యొక్క అండర్టేకింగ్ ఫామ్లు ఇవన్నీ రాయాలని చెప్పి మరి ఒకసారి చూపిస్తున్నాను. మరి ఇక్కడైతే మీ యొక్క ఫోటో అంటించండి. మీ యొక్క ఫోటో సేమ్ ఉండాలి. సేమ్ మీరు అప్లికేషన్లో ఏదైతే అప్లోడ్ చేశారో అదే ఫోటో ఇక్కడ అంటించండి. ఇక్కడ తంబ పెట్టండి. మీ యొక్క ఎడమ చేతి బొటన వ్రేలు ముద్ర తమ్మని ఇక్కడ ఉంచాలి. మరి ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే మరి ఎగ్జామినేషన్ సెంటర్లో మరి ఇన్విజిలేటర్ దగ్గరే మీరు చేయాల్సి ఉంది. మరి అదేవిధంగా కొంతమంది అయినా కానీ కావాలని మరి మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. మరి ఏ విధంగా చేస్తారు? ఈరోజు కూడా చాలామంది లేట్ వెళ్తాం జరిగింది. లేట్ ఇక్కడ చూడండి, మరి ఇక్కడ చూడండి, the candidate must reach the center candidate must reach the center at the time indicated against the reporting entry at time of entry admit card. మనకి రో అడాప్ట్ మనం ఆ gate close, no candidate shall be permitted. మరి గేట్ క్లోజింగ్ టైంకి మరి ఎనిమిదిన్నరకి మార్నింగ్ ఎనిమిదిన్నర లోపు అయితే వెళ్ళాలి, లేకపోతే గేట్ క్లోజ్ చేస్తారు. మరి ఆఫ్టర్నూన్ సెషన్ అయితే రెండున్నర లోపు అయితే వెళ్ళాలి. ఇదంతా ఎందుకు ఒక వన్ గంట ముందు అయితే మీరు ఉండమని నేను చెప్తున్నాను. ఈరోజు కూడా ఈ వాటర్ బాటిల్ ఇవి కొన్ని కొంతమంది స్టూడెంట్స్ అంట వెళ్ళేసి ఇక్కడ అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్లో ఫోటో అంటించారంట. ఫోటో ఎగ్జామినేషన్ ఇవి అన్నీ ఈ రెండు పేపర్, ఇది పాయింట్ వన్ పాయింట్ మీ ఇంటి దగ్గరే చేసుకోండి, అట్ హోమ్ అనమాట. మీ ఇంటి దగ్గరే చేసుకోండి. ఇది మాత్రం ఎగ్జామ్ సెంటర్లో చేయాలి, ఎగ్జామ్ సెంటర్లో చేయాలి. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు అనేది ఈ కాలమ్స్ ఇంటి దగ్గర చేయాలి. మరి మూడోది ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరే చేయాలి. మరి ఇంకా లేటుగా వస్తున్నారు. మరి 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 మీ మరి మీ ఇష్టం. మరి మీరు సీరియస్గా ఉంటే మరి మార్నింగు కానీ ఈవినింగ్ తొందరగా వన్ అవర్ బిఫోరు అక్కడికి వెళ్ళేటట్టు చూ మరి చూడండి, కొన్ని కొంతమంది స్టూడెంట్స్ అయితే మరి ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక హయత్ నగర్లో ఒక డిజిటల్ అయాన్ సెంటర్ ఉందంట. ఆ సెంటర్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు మరి కొంతమంది ఇంకా ముగ్గురు ఐదు పది మంది లేటు. హైదరాబాద్ హయత్ నగర్ డిజిటల్ సెంటర్ వద్ద ఘటన జరిగింది. JEE ముగ్గురు విద్యార్థులు లేటుగా వచ్చారంట. లేటుగా వస్తే ఎట్లాగా, మరి ముందే వెళ్ళాలి కదా మీరు. ప్రతి ఒక్కళ్ళు పది నిమిషాలు ఆలస్యంగా వచ్చిన ముగ్గురు విద్యార్థులు వాళ్ళు ఎగ్జామినేషను రాయటము మరి కోల్పోవటం జరిగింది. వీళ్ళు చూడండి ఎట్లా చేశారు, మరి ఎట్లా చేశారు, ఇట్లా రాయకూడదు కదా, ఆన్ టైంకి వెళ్ళాలి. మీరు సీరియస్గా ఉన్న స్టూడెంట్స్ బతిలాడుకున్న పరీక్షకు అనుమతించిన సిబ్బంది సిబ్బంది ఎట్లా అనుమతిస్తారు? అవి సిస్టమ్స్ అంత కదా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మరి అనుమతించ. చూడండి, మరి ఇదే వేరే సెంటర్లో కూడా ఇలాగే ఎగ్జామ్ సెంటర్కి ఐదు సెంటర్లు ఏర్పాటు, లోపలికి అనుమతి అన్నీ చెక్ చేస్తున్నారు. మీరు ఇంటి దగ్గర చెక్ మరి చెక్ చేస్తున్నారు, మీరు ఇక్కడికి వచ్చి అంటిస్తున్నారు. కొంతమంది ఈ ఫొటోస్ కూడా ఇక్కడికి వచ్చి అంటిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మరి కొంతమంది స్టూడెంట్స్ వీళ్ళని మరి ఎగ్జాంపుల్గా తీసుకుని మారితే మంచి. స్టూడెంట్స్ ఇకనైనా మరి రూల్స్ అయితే పాటించండి. ప్రతి ఒక్కరు రూల్స్ పాటించి వెళ్ళండి. ఆన్ టైంకి ఒక half an hour one hour before ముందుంటే మీ యొక్క సొమ్మేం పోదు కదా. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. ఆల్ the best చెప్తున్నాను. మీరు సీరియస్ స్టూడెంట్స్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఆన్ టైంకి వెళ్ళండి. సరే, నేను ఎగ్జామినేషన్ రాయనన్నా అసలు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళొద్దు. ఎందుకంటే half an hour one hour వాళ్ళు టైం ఇస్తున్నారు కాబట్టి ఆ టైం ప్రకారమే వెళ్తే మంచిది. All the best students. Thank you. Bye.